అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చెప్పబోయేటటువంటి సమస్య ఒక అమ్మాయిదండి, పెళ్లి కావలసిన అమ్మాయిది. ఆ సమస్య ఏంటో చూద్దాం. ఆమె వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, ఉద్యోగం చేస్తున్నది. ఆమె చుట్టాలబ్బాయి ఆమెను ప్రేమిస్తున్నానంటూ విసిగించేవాడు. ఆమె చాలాసార్లు తిరస్కరించింది. తరువాత అతను కొన్నాళ్ళకి ఎందుకో ఆత్మహత్య చేసుకున్నాడు. తన మరణానికి అప్పులు, ప్రేమ వైఫల్యం కారణాలుగా అతని చివరి ఉత్తరంలో పేర్కొన్నాడు. దాంతో ఆమె చుట్టాలందరూ ఆమె గురించి చెడుగా ప్రచారం చేశారు. ఆమె ఎన్నడూ అతనితో మాట్లాడింది లేదు, తిరిగింది లేదు. ఏ తప్పు చేయకపోయినా ఇలా నిందల పాలు అయ్యింది. ఆమె పెళ్లి చేసుకుందామనుకున్న సమయంలో ఇలా జరిగింది. ఆమెకు తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది. ఈ సమస్య ఆమె పెళ్లికి ఆటంకం కాకుండా ఎలా పరిష్కరించుకోవాలో తెలియడం లేదు అని తన ప్రాబ్లంకి ఆన్సర్ కోరింది ఆమె. ఆమె సమస్యకు సమాధానం చూద్దాం ఫ్రెండ్స్. మన ప్రమేయం లేకుండా జరిగిన వాటికి మనం బాధపడవలసిన అవసరం లేదు. ఎవరో ఏదో అన్నారనో అంటారనో పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లోకం ఎప్పుడూ అంతే, బాధ పెట్టాలనే చూస్తుంది. అటువంటి వాటిని అలాంటి వాళ్ళని లెక్క చేయకుండా ముందుకు సాగిపోవడమే అసలైన విఘ్నత. అయితే బంధువులే ఆడపిల్లలపై ఇలాంటి నిందలు వేయడం కొంచెం విచారకరం. నిజానికి తండ్రి లేని ఆ అమ్మాయికి వారు మరింత అండగా ఉండాలి. ఇలాంటి నిందలు వేసి బాధ పెట్టకూడదు. కాబట్టి ఆమె ఇలాంటి విషయాలు ఏవి పట్టించుకోకూడదు. ఉద్యోగంపైనే దృష్టి పెట్టాలి. ఎందుకంటే అదే మనకు అన్నం పెడుతుంది కాబట్టి. నిందలు వేసే వాళ్ళు ఒక్క మెతుకు కూడా పెట్టరు. వీలైతే వేరే ఊరు బదిలీ చేయించుకొని అక్కడ కొత్త జీవితం ప్రారంభించడం మేలు. నిరభ్యంతరంగా పెళ్లి ప్రయత్నాలు సాగించవచ్చు. ఎవరి కోసమో జీవితాన్ని బలి చేసుకోవడం సమంజసం కాదు. సహృదయులెవరూ ఇటువంటి చిల్లర ప్రచారం పట్టించుకోరు అనే ఆన్సర్ ఆమె ప్రాబ్లంకి ఇవ్వవచ్చు. మీకు నచ్చింది కదా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను.